Hi, good morning friends. ఈరోజు బెల్లంతో రాగి జావా ఎలా చేయాలనేది నేర్పిస్తాను. ముందుగా కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక వాటర్ బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నాక లైట్గా బెల్లం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లం వేసుకోవాలి. నేనైతే కొంచెమే వేసుకుంటున్నాను. బెల్లం అనేది బాగా వాటర్లో కరిగిపోయేంత వరకు మనం ఇలా తిప్పుకుంటూ ఉంటే అది బాగా మెల్ట్ అయిపోతుంది వాటర్లో. బెల్లం బాగా మెల్ట్ అయిపోయినాక కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే వెరీ స్వీట్గా లేకుండా కొంచెం సాల్టీగా ఉంటుంది రాగి జావా, తాగడానికి బాగుంటుంది. రాగి జావా తాగడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు అయితే హార్ట్ గ్రోత్ అవ్వడానికి, మంచి బ్రెయిన్ యాక్టివ్గా ఉండడానికి బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే కాల్షియం బాగా పడుతుంది. ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల ఏంటంటే మంచిగా ఎనర్జీగా ఉంటారు, రోజంతా యాక్టివ్గా ఉంటారు. చూడండి, బాగా బెల్లం అయితే బాగా కరిగిపోయింది. మనం ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పౌడర్ అయితే వేసుకున్నాము. చూడండి, నేను ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న రాగి మాల్ట్ అనేది మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మంచిగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మనం తిప్పుకుంటూ ఉండాలి. ఫైనల్గా మన రాగి జావ అయితే దగ్గరకు వచ్చేసింది. కావాలంటే మనం ఇక్కడితోనే ఆపుకోవచ్చు. తిక్కుగా కావాలనే వాళ్ళు తిక్కుగా చేసుకోవచ్చు, లేదు పలుచగా కావాలని అనుకున్న వాళ్ళు కూడా పలుచగా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోద్ది అనుకుంటున్నాను. ఒక యాపిల్, కొన్ని బాదమ్స్, కొన్ని బాదములు, కొంచెం జావా తీసుకుంటే రోజంతా హెల్తీగా ఫిట్గా ఉంటారు. Please like and share, subscribe from my channel.